నమస్తే, SR7TV news కి స్వాగతం. బస్సు ప్రమాద స్థలాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద జరిగిన ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనా స్థలిని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించారు. ప్రమాద తీరుపై అధికారులను అడిగి ఆయన వివరాలు తెలుసుకున్నారు. ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మంత్రి మాట్లాడుతూ డ్రైవర్ల నిర్లక్ష్యం ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారని, డ్రైవర్లను నియమించుకునే ముందు యజమానులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు యజమానులు బాధ్యత వహించాలని, బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత భారం వారిపై ఉందని చెప్పారు. తెలంగాణకు చెందిన ఆరుగురు ప్రయాణికులు మరణించగా 10 మంది ప్రమాదం నుంచి బయటపడ్డారని, కొందరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని, ప్రాణాపాయం లేదని తెలిపారు. బైక్ను ఢీకొన్న వెంటనే బస్సును ఆపి ఉంటే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండేది కాదన్నారు.
స్పీడ్
ఏం జరిగిపోతుంది? స్పీడ్ డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం.
పక్క చేయన్నా, మళ్ళీ ఇక్కడ పెడితే మళ్ళీ నాకు అడ్డం పెడతావు.
డ్రైవర్లను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ యొక్క యజమానులు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఖచ్చితంగా జరిగినప్పుడు ఏ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పరిధిలో వస్తాయో వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఇటువంటి జరగకుండా భయం కూడా ఉండాలి.
సార్, మేనేజ్మెంట్స్ ఏమైనా మాట్లాడు.